hidma ఇప్పుడు ఈ పేరు మారుమోగిపోతున్న పేరు. సోషల్ మీడియాలో ఎక్కువగా తన ఎన్కౌంటర్ మీద ప్రభుత్వానికి వ్యతిరేకంగా, కొంతమేరకు మాత్రమే అనుకూలంగా సోషల్ మీడియాలో జోరుగా కనిపిస్తుండగా అనేక మంది తన వివరాల కోసం సెర్చ్ చేస్తున్నారు. ప్రస్తుతం మనకి ట్రెండింగ్ నేమ్స్ ఏంటంటే ఫస్ట్ ఐబొమ్మ రవి, తర్వాత maoist hidma. అఫ్కోర్స్ ఇద్దరికి ఏమాత్రం పోలిక లేదు, అసలు ఆ పోలికే మూర్ఖత్వం అనుకోండి. తను అక్షరాల దండకారణ్యాన్ని శాసించాడు, తను కనుసైగతోనే పాలించాడు. ఒక ముక్కలో చెప్పాలంటే ఆ రాజ్యానికి తాను సైన్యాధికారి. ఎక్కడి నుంచో వచ్చి అక్కడ తిష్టవేసిన maoist కాదు, ఆ ఆదివాసుల నుంచి పుట్టినవాడు, పెరిగినవాడు, తుపాకీ బట్టి రాజకీయ నాయకులకు, పోలీసులకు, బలగాలకు సింహస్వప్నం అయ్యాడు. 2017 తర్వాత ప్రతి కీలక ఆపరేషన్ తనదే. మారిన కాలంలో తను కూడా లొంగిపోవడానికి సిద్ధపడి ఆ ప్రయత్నాల్లో ఉండగానే అనుకోకుండా పట్టుబడితే ఏపీ పోలీసులు తనను అనవసరంగా ఎన్కౌంటర్ చేసిన ప్రచారం బలంగా ఉంది. తన లొంగుబాటు కనుక ప్రొజెక్ట్ చేసి ఉంటే మావోయిస్టులో ఉన్న ప్రతి కేడర్ గిరిజనం బయటికి వచ్చేవాళ్ళు అనే భావన కూడా ఉంది. ఎలాగోలా తెలంగాణకు వచ్చి ఉంటే బతికేవాడేమో. ఇప్పటికే మావోయిస్టుల్లో తెలంగాణ వాళ్ళవే కీలక స్థానాలు. లొంగుబాటు, రక్షణ తర్వాత జనజీవనం గురించి ఆలోచిస్తే వాళ్లకు తెలంగాణ లొంగుబాటు సేఫ్. ఎక్కడో ఇస్తాంబుల్లో తన పేరిట వాల్ రైటింగ్ పోస్టర్లు, బ్యానర్లు, ఆందోళనలు కనిపిస్తున్నాయి. టర్కీలోని మార్క్సిస్ట్ లెనినిస్ట్ పార్టీ తమ పత్రిక పార్టీజాన్ పేరిట హిడ్మాకిలా భారీగా సంతాపం ప్రకటిస్తుంది. ఢిల్లీలో వాయు కాలుష్యమై జరిగిన ఒక కార్యక్రమంలో హఠాత్తుగా హిడ్మాకు సంతాపం ప్రకటించే ప్లకార్డులు, బ్యానర్లు ప్రత్యక్షమయ్యాయి. తన అంత్యక్రియల షార్ట్ వీడియోలు, తన మృతదేహ ఫోటోలు కూడా విపరీతంగా వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియాలో. మారేడుమల్లి అడవుల్లో ఎన్కౌంటర్లో మరణించిన maoist నేత hidma మూలాలు హుస్నాబాద్ ప్రాంతంలో దొరికాయి. hidma encounter ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. 2017లో hidma సోదరుడు ఎన్కౌంటర్లో మరణించగా స్వగ్రామం పూవర్తిలో భారీ స్తూపాన్ని నిర్మిస్తున్న సమయంలో హిడ్మాను పట్టుకునేందుకు GPS tracking, army helicopter, drone సహాయంతో 10,000 మంది పోలీసు బలగాలు గాలింపు చర్యలు చేపట్టాయి. ఈ క్రమంలో అక్కడి నుంచి తప్పించుకొని ఛత్తీస్గఢ్ నుంచి గౌరవెల్లి ప్రాజెక్టు పనులకు వస్తున్న కూలీలతో కలిసి ఇక్కడికి వచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఇక్కడ టన్నెల్ పనుల్లో రోజువారీ కూలీగా పనిచేస్తూ సాధారణ జీవితాన్ని గడిపారంటే hidma. నాటి జిల్లా ఎస్పీ డోయల్ డేవిస్కు హిడ్మాపై అందిన ఇంటెలిజెన్స్ హెచ్చరికలతో అప్రమత్తమైన హుస్నాబాద్ పోలీసులు ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన 20 మంది కూలీలను ఒక్కొక్కరుగా విచారణ జరిపారు. అందులో అనుమానితుడిగా ఉన్న హిడ్మాను అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టగా hidma భాష అర్థం కాకపోవడంతో అనుమానాస్పద వ్యక్తిగా కేసు నమోదు చేసి జైలుకి పంపారు.